తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు ఇచ్చిన స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ కార్యకర్త పనిచేసి పార్టీని అధికారంలోకి తేవడమే ఆయనకు అందరూ ఇచ్చే ఘనమైన నివాళి అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు స్థానిక శ్రీరామ్ నగర్ గన్ని కృష్ణ నివాసం వద్ద ఘనంగా జరిగాయి. ముందుగా టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు చిత్రపటానికి గన్ని పూలమాల వేసి నివాళులర్పించారు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్న కారణంగా విగ్రహం స్థానే చిత్రపటాన్ని ఏర్పాటు చేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ జెండాను పార్టీ కార్యకర్త, విభిన్న ప్రతిభావంతుల విభాగం నాయకులు కంచిపాటి గోవింద్ ఎగురవేయగా పార్టీ ఆవిర్భావ కేకును వింజమూరు సత్యనారాయణ కట్ చేశారు. క్లస్టర్ ఇన్ఛార్జ్ ఉప్పులూరి జానకిరామయ్య, అధికార ప్రతినిధి సంసాని ప్రసాద్, ఆడారి లక్ష్మీనారాయణ, సింహాద్రి సతీష్, వానపల్లి శ్రీనివాసరావు, కెవి శ్రీనివాస్, పేరూరి అంజీ, మొండి సత్యనారాయణ, వానపల్లి సాయిబాబా, బాల, ఆర్ సుబ్బారావు, రాజబాబు, సావిత్రి, తేజ, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Chandrababu గారి నాయకత్వం.